Hi friends, welcome to Shine India R K tutorial. నేను మీ RK sir. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు శుభవార్త. సో త్వరలో జరగబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలకు, అది ఎస్ఐ, కానిస్టేబుల్, అంతేకాకుండా ఆర్ఆర్బి, ఎస్ఎస్సి అన్ని పోటీ పరీక్షలకు కూడా ఉపయోగపడేటువంటి twenty twenty year current affairs at the same time పన్నెండు వేల general studies bit bank P D F రూపంలో మనకి A to Z study mobile app వారు కేవలము మన ఛానల్లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్కి డెబ్బై ఐదు రూపాయలకు మాత్రమే అందచేయడం జరుగుతుంది. సో మామూలుగా అయితే దీనికి చాలా కాస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, కానీ అందరూ కొనేటువంటి పరిస్థితిలో ఉండరు కాబట్టి సో రిక్వెస్ట్ మేరకు మన రిక్వెస్ట్ మేరకు కేవలం డెబ్బై ఐదు రూపాయలకు మాత్రమే అందచేయడం జరిగింది. సో ప్రీవియస్గా మనము మన ఛానల్లోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి constable, S I papers, previous papers అన్నీ కూడా అందచేయడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరైనా కొనని వారు ఉంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, వాటిని కూడా పర్చేజ్ చేయండి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో వాటి యొక్క ఫీడ్బ్యాక్ మేరకే ఇవి కూడా అందచేయడం జరుగుతుంది, current affairs plus general studies bits. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ యొక్క పీడిఎఫ్లో ఏమేమి కవర్ అవుతాయి అని చూసినట్లయితే రెండు వేల ఇరవై జనవరి నుండి డిసెంబర్ వరకు మనకు Current Affairs కవర్ అవుతాయి మొత్తం కూడా. సో ఇవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయంటే month wise theory plus bit bank. So friends, ఏదో మామూలుగా అందచేసి ఇవ్వడం కాదు ఫ్రెండ్స్, ఎక్స్పర్ట్ చేత వీటిని అయితే తయారు చేయించడం అయితే జరిగింది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనా? సో ఇవి పన్నెండు నెలలకు గాను అన్ని విభాగాలకు కలిపి ఐదు వేల క్వశ్చన్స్ ఉంటాయి మొత్తము, బిట్ బ్యాంక్ రూపంలో ప్లస్ థియరీ రూపంలో కూడా ఐదు వేలు. సో అంతర్జాతీయ, జాతీయ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆర్థికపరమైనటువంటివి, క్రీడలు, సైన్స్ అండ్ టెక్నాలజీ, వార్తల్లోని వ్యక్తులు, అవార్డులు మరియు వార్తల్లోని పుస్తకాలకు సంబంధించిన అన్ని అంశాలను విభాగాల వారీగా థియరీ ప్లస్ బిట్ బ్యాంక్ రూపంలో కూడా చాలా క్లియర్గా అయితే మనకు ఇవ్వడము జరిగింది ఫ్రెండ్స్. సో మరి జనరల్ స్టడీస్ బిట్స్ కూడా ఉంటాయి friends, almost twelve thousand plus bits friends. ఓకేనా? చాలా అంటే చాలా ఉపయోగపడతాయి అన్ని పోటీ పరీక్షలకు కూడా. ఓకేనా? సో ఇందులో ఏముంటాయంటే ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చినటువంటి bits, at the same time most important bits P D F రూపంలో అయితే అందచేయడం జరుగుతుంది. మరి ఏ సబ్జెక్ట్ నుండి మనకు ఎన్ని బిట్స్ కవర్ అవుతాయని చూసినట్లయితే ఇండియన్ జాగ్రఫీ నుంచి రెండు వేలు, ఇండియన్ పాలిటీ పన్నెండు వందలు, ఇండియన్ ఎకానమీ పద్నాలుగు వందలు, ఇండియన్ హిస్టరీ మూడు వేలు, బయాలజీ ఆరు వందలు, ఫిజిక్స్ నాలుగు వందలు, కెమిస్ట్రీ నాలుగు వందలు, disaster management four hundred bits, environmental science two hundred bits, computer awareness ఆరు వందల ప్రశ్నలు, నెక్స్ట్ ప్రీవియస్ ఎగ్జామ్ బిట్స్కి సంబంధించి రెండు వేల ప్రశ్నలు ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇవన్నీ కేవలం మనకి మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఈ యొక్క ఆఫర్ అనేది డెబ్బై ఐదు రూపాయలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది A to Z study mobile application వారు. సో మరి ఈ యొక్క పీడిఎఫ్ ఏ పోటీ పరీక్షలకు ఉపయోగం అని చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ పోలీస్ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు, తెలంగాణకు కూడా సేమ్ Constable ఎస్ఐ ఉద్యోగాలకు, next A P P S C group one two three four అన్నిటికీ కూడా, T S P S C group one two three four అన్నిటికీ, ఎస్ఎస్సికి, ఓకేనా, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఉద్యోగాలకు, railway N T P C and group D ఉద్యోగాలకు కూడా పర్ఫెక్ట్గా యూస్ఫుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఓకేనా? మరి ఈ యొక్క పీడిఎఫ్ని మనము ఏ విధంగా పొందాలి? సింపుల్ ఫ్రెండ్స్, చాలా సింపుల్. ఏంటంటే Phonepe లేదా Google Pay లేదా Paytmకి మనము డెబ్బై ఐదు రూపాయలు పే చేయాలి ఈ యొక్క నంబర్కి. Seven two zero double seven four six zero seven zero అనేటువంటి నంబర్కి పంపి ఆ పేమెంట్ ఏదైతే మనం చేస్తామో సక్సెస్ఫుల్ అయినటువంటి పేమెంట్ని ఒక స్క్రీన్ షాట్ తీసి ఇక వాట్సాప్ నంబర్కి పంపాలి. Seven two zero double seven four six zero seven zero అనేటువంటి నంబర్కి మీకు పంపగానే విత్ ఇన్ మినిట్స్లోనే మీకు ఆ పీడిఎఫ్ అన్నీ కూడా, ఓకేనా, మీ వాట్సాప్ లేదా మెయిల్కి పంపడం జరుగుతుంది. మీ యొక్క రిక్వెస్ట్ మేరకు దేనికంటే దానికి పంపడం జరుగుతుంది. ఓకేనా? వాట్సాప్ నెంబర్ ఇక్కడ తీసుకోండి friends, seven two zero double seven four six zero seven zero. Phonepe కానీ ఉంది, గూగుల్ పే కానీ Paytm కానీ ఏదైనా మీరు ప్రొవైడ్ అయితే చేయవచ్చు ఫ్రెండ్స్. సో మరిన్ని వివరాలకు A to Z Telugu news యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క లింకును వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడము జరుగుతుంది. సో చాలా మంచి అవకాశం ఫ్రెండ్స్. ఇలాంటి అవకాశాలు చాలా రేర్గా వస్తాయి. ఎందుకంటే మామూలుగా అయితే మనం మార్కెట్లో కనుక ఇవి తీసుకున్నట్లయితే చాలా కాస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఒక ఇయర్లీ కరెంట్ అఫైర్స్కే చాలా కాస్ట్ అవుతుంది. కానీ ఇక్కడ మనకు థియరీతో పాటు బిట్ బ్యాంకు కూడా ఇస్తున్నారు కాబట్టి మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. వాటితో పాటు జనరల్ స్టడీస్ బిట్స్, ఓకేనా, సో ఇవి కూడా రావడము అడిషనల్గా మనకు యూస్ఫుల్గా ఉంటాయి. So R R B, N T P C, police constable, A P P S C అన్ని పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు వెంటనే తీసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి అవకాశము మళ్ళీ మళ్ళీ రాదు. స్పెషల్ ఆఫర్గా చెప్పుకోవచ్చు. కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ కూడా పర్చేజ్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you friends, bye.